తిరుమలలో ఆలయ మహద్వారం వద్ద ఇద్దరు వ్యక్తులు చెప్పులు వేసుకుని వచ్చారు దర్శనానికి. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. తిరుమలలో ఆలయ మహద్వారం వద్దకు ఇద్దరు వ్యక్తులు చెప్పులు ధరించి దర్శనానికి వచ్చిన ఘటనపై టీటీడీ సీరియస్ అయింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు టీటీడీ ఉద్యోగులు పదకొండు మంది భద్రతా సిబ్బందిని సస్పెండ్ చేసింది. టీటీడీ ఈవో శ్యామలరావు ఆదేశాల మేరకు ఫుట్పాత్ హాల్ డౌన్ స్కానింగ్ పాయింట్లో విధులు నిర్వహిస్తున్నటువంటి టీటీడీ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులను సస్పెండ్ చేశారు. అలాగే విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత ఎస్పీఎఫ్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్ కు ప్రతిపాదన పంపారు. సస్పెండ్ అయిన టీటీడీ సిబ్బందిలో senior assistant Chakrapani, junior assistant వాసుతో పాటు ఆ ప్రాంతంలో పనిచేస్తున్న ఇతర సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉన్నారు. మరో ఆరుగురు ఎస్పీఎఫ్ సిబ్బంది పైన వేటు పడే ఛాన్స్ కనిపిస్తోంది. తిరుమలలో ఆలయ మహద్వారం వద్దకు ఇద్దరు వ్యక్తులు చెప్పులు ధరించి దర్శనానికి వెళ్లిన ఘటనపై టీటీడీ సీరియస్ అయింది. విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు టీటీడీ ఉద్యోగులు పదకొండు మంది భద్రతా సిబ్బందిని సస్పెండ్ చేసింది. టీటీడీ ఈవో శ్యామలరావు ఆదేశాల మేరకు ఫుట్పాత్ హాల్ డౌన్ స్కానింగ్ పాయింట్లో విధులు నిర్వహిస్తున్న టీటీడీ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులను సస్పెండ్ చేశారు. అలాగే విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత ఎస్పీఎఫ్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఎస్పీఎఫ్ డైరెక్టర్ జనరల్ కు ప్రతిపాదన పంపారు. సస్పెండ్ అయిన టీటీడీ సిబ్బందిలో senior assistant Chakrapani, junior assistant వాసుతో పాటు ఆ ప్రాంతంలో పనిచేస్తున్న ఇతర సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉన్నారు. మరో ఆరుగురు ఎస్పీఎఫ్ సిబ్బంది పైన కూడా వేటు పడే ఛాన్స్ కనిపిస్తోంది.